మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే మీరు ట్రోలింగ్ చేసి ఫేమస్ అయ్యారు. ఇప్పుడు బిగ్ బాస్ కోవడం కోసం ట్రోలింగ్ వీడియోలను డిలీట్ చేసేసి బిగ్ బాస్ కోద్దాం అన్న ప్రయత్నంలో మీరు ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది నిజమా కాదా?
లేదు లేదు, ఇది ఫేక్. అది అసలు నాకు బిగ్ బాస్ అంటే 1% కూడా ఇంట్రెస్ట్ లేదు. సో ఇంకొకటి చెప్పాలంటే అసలు నేను బిగ్ బాస్ ఒక్క రోజు కూడా ఇంతవరకు ఎప్పుడు చూడలే. అసలు అదేంటో కూడా నాకు తెలియదు. ఏదో అడ్వర్టైజ్ వచ్చేటప్పుడు చిల్లర చిల్లరగా మాట్లాడుకోవడం, అరుచుకోవడం, గొడవలు, అది చూసే నేను చిరాకు అనిపించింది.
ఓకే,
అసలు బిగ్ బాస్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు. నేను ఇష్టం లేదు.
మీకు బిగ్ బాస్ అంటే ఇష్టం లేదు? చూడరు కూడా?
చూడను కూడా.
అసలు ఎన్ని
అసలు అదేం తెలియదు నాకు, ఏంటనేది తెలియదు. ఫస్ట్ తెలీదు నాకు, నేను చూడను కదా.
ఇది ఎన్నో సీజన్ తెలుసా మీకు అసలు? అట్లీస్ట్
చూడకపోయిన దానికోసం అడిగితే నేను ఎలా చెప్తాను? అసలు నాకు ఇంట్రెస్ట్ లేకపోతే దాని జోలికే పోను, అసలు ఆలోచించను, నచ్చదు.
క్యూటీ గారికి 2 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆ ఫాలోవర్స్ అందరు కూడా బిగ్ బాస్ చూసే వాళ్ళు మాక్సిమం ఉండే ఉంటారు.
ఉంటారు.
వాళ్ళని కూడా ఏమన్నా చెప్పే ఛాన్స్ ఉందా బిగ్ బాస్ చూడకండి అని?
నేనే ఎవరిష్టం వాళ్ళది కదా, నేనెవరిని చెప్పడానికి?
ఓకే,
అలా నేనేం చెప్పను, నాకు ఇష్టం లేనిది నేను చెయ్యను అంతే.
అంటే బిగ్ బాస్ చెప్పండి మీకు ఎందుకని బిగ్ బాస్ ఇష్టం లేదు అంటే ఏం చెప్తారు? వన్ వర్డ్ ఏం చెప్తారు?
అప్పుడు ఎప్పుడు నేను చదువుకునే రోజులప్పుడు చూసేదాన్ని, inter first year second year ఉండే అప్పుడు చాలా ఇయర్స్ బ్యాక్ నాకు అది కొట్టుకోవడం, ఒక హౌస్ లో అరెస్ట్ చేయడం, ఇదేంటి పిచ్చి పిచ్చిగా చేస్తున్నారని ఇంకా అప్పుడే నాకు ఇంట్రెస్ట్ పోయింది దాని మీద.
చూడలేన్నారు ఇందాక.
ఏదో గమ్మత్తు ఉంది, నచ్చట్లేదని అప్పటి నుంచి ఇంకా దాని జోలికి పోవట్లే.
అంటే బిగ్ బాస్ అంటే ఇష్టం లేదు?
లేదు, అస్సలు లేదు.
ఓకే, చూడడానికి వాస్తవం ఏంటంటే బిగ్ బాస్ లో చాలా అందగతి అమ్మాయిలు, మీలాంటి అందగతి వాళ్ళని తీసుకుంటారు. సో మీకు ఏ రోజు అనిపించదా నేను కూడా అందంగా ఉన్నా కాబట్టి బిగ్ బాస్ కోదామని అనిపించదా?
అసలు బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఎందుకు అలా అనుకుంటాను అబ్బా?
సరే, ఇప్పటికిప్పుడు ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ వాళ్ళు మేము పిలిచి బిగ్ బాస్ 9 రా వస్తావా పూజ అని అంటే ఏమంటారు?
లేదు, నేను పోను.
బరాబర్
లేదు సార్, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేస్తాను.
నీకు అంటే నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువ అమౌంట్ ఇస్తా అంటే?
అయినా సరే అమౌంట్ నాకు సంబంధం లేదు, నచ్చని పని నేను చెయ్యను.
ఓకే, డబ్బు కోసం చేయరు,
డబ్బు కోసం వెళ్ళిపోను నేను. నచ్చితేనే చేస్తా ఏదైనా.
ఏదైనా నచ్చుతానే డబ్బు కోసం ఎప్పుడు ఏం చేయరా పక్కా?
అంతే కదా, నచ్చితేనే చేస్తాను, నచ్చకపోకుండా అలా నేను బలవంతంగా చేయలేను. నా క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్.
ఓకే,
నచ్చితేనే చేస్తా ఏదైనా సరే.
Like, share and subscribe LGTV. Thank you.
LGTV like, share, subscribe చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.